ఓ గుర్రం పిల్ల రేటు ఎంతుంటుంది? మహా అయితే 5 లక్షలు, మరీ మేలు జాతి అయితే 25 లక్షలు ఉంటుంది. కానీ ఓ గుర్రం పిల్ల రేటు 5 కోట్లు అంటే నమ్మగలమా? అవును, నిజమే. 4 ఏళ్ల అశ్వం ఖరీదు అక్షరాల 5 కోట్లు. హర్యానా కురుక్షేత్రలోని గీతా జయంతి మైదానంలో జరుగుతున్న మేళకు కాకా అనే గుర్రం పిల్లను తీసుకొచ్చారు. ఈ పశుమేళకు పలు మేలుజాతి పశువులు తీసుకురాగా వాటిలో మరి ముఖ్యంగా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది కాకా అనే గుర్రం. పంజాబ్లోని లుధియానా నుంచి సన్నీ అనే వ్యక్తి దాన్ని పశువుల మేళకు తీసుకొచ్చారు. నూక్రే జాతికి చెందిన ఈ అశ్వం విలువ ఏకంగా 5 కోట్లు. ఇది తల నుంచి పాదాల వరకు తెల్లపు రంగులో మెరిసిపోతూ ఉంటుంది. వయసు 4 ఏళ్లు మాత్రమే. కాకా ఇప్పటి వరకు కురుక్షేత్ర ప్రదర్శన సహా 21 పోటీల్లో పాల్గొని ప్రథమ స్థానంలో నిలిచింది. దీని తండ్రి గుర్రమైన కింగ్, తల్లి అశ్వమైన నాజ్ కూడా గతంలో పలు పోటీల్లో విజేతలుగా నిలిచాయి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.